Hello friends, welcome back to my channel.
Friends, నేనైతే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మన యూట్యూబ్ ఫ్యామిలీలోకి ఒక కొత్త సూపర్ బైక్ అయితే వచ్చిందనమాట. ఆ సూపర్ బైక్ మీకు చూపించడానికి ఈ బ్లాగ్ చేస్తున్నాను. అండ్ అలానే ఈ సూపర్ బైక్ నేను ఎందుకు కొన్నానో కూడా మీకు చెప్తాను అనమాట. సో ఇప్పుడు ఇదిగోండి వెనకాతలు ఉంది కదా, ఇదే Harley Davidson Street Rod మనం రీసెంట్గా తీసుకున్నాం అనమాట. ఈ బైక్ మీకు క్లియర్గా చూపిస్తాను అండ్ ఈ బైక్ ఎందుకు కొన్నానో చెప్తాను. అండ్ సినిమాటిక్ వ్యూస్ చూడండి, ఆ తర్వాత మీరైతే ఈ బైక్ ఎందుకు కొన్నానో తెలుసుకుందాం. Let's go. Friends, మనమైతే ఈ బైక్ ఎందుకు కొన్నామో మీకు చెప్తాను చెప్పాను కదా. బైక్ నేను ఎందుకు కొన్నానంటే నా R15 bike around ఒక 1 year back అమ్మేసాను కదా. అమ్మేసిన తర్వాత కార్ అయితే కొన్నాను, సిట్రన్ C3. చూసారు కదా, చూడకపోతే చూసాను, డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. అండ్ ఇంకా ఆ తర్వాత కార్లో వెళ్తున్నా కానీ ఆ ఫీల్ రావట్లేదు. అంటే ఒక బైక్ ఉండడం వేరు, కార్లో వెళ్ళడం వేరు. అండ్ ఇంకా అలా టైంలో ఆలోచిస్తున్నప్పుడు నాకు Dream ఉండేది ఒక సూపర్ బైక్ కొనాలని చెప్పేసి. అండ్ అందులోనే హార్లీ డేవిడ్సన్ కొనాలని ఒక Dream ఉండేది అనమాట. సో ఎలాగైనా కొందామని చెప్పేసి మా బ్రదర్ చెప్తే మా బ్రదర్ అయితే ఒక మంచి డీల్ సెట్ చేశాడు. సో డీల్ సెట్ అవడం వల్ల మనమైతే ఈ Harley Davidson Street Rod కొన్నాం అనమాట. ఈ బైక్ అయితే మాత్రం ఫస్ట్ నేను ఈ బైక్ చూసినప్పుడు ఇది నార్మల్ బుల్లెట్లో ఉంది కదా, ఇది అంత స్పీడ్ వెళ్దాం అనుకున్నాను. బట్ చాలా పవర్ఫుల్ ఇంజిన్. అండ్ ఈ బైక్ మీద వెళ్ళేటప్పుడు మీరు చూసారు కదా, హెల్మెట్ అనేది చాలా ముఖ్యం అనమాట.
బెస్ట్ హెల్మెట్ ఉండాలి, ఎందుకంటే మనకి ఈ బైక్ చాలా స్పీడ్ వెళ్తుంది. ఆ స్పీడ్లో వెళ్ళేటప్పుడు మంచి సపోర్ట్ కావాలంటే ఖచ్చితంగా మంచి హెల్మెట్ ఉండాలి. ఇంకా ఈ బైక్ స్పీడ్ వచ్చేసి 200, మనం 200 దాకా వెళ్ళిపోవచ్చు బైక్ మీద. కానీ అంత స్పీడ్ వెళ్ళడం సేఫ్ కాదు, కానీ చెప్తున్నాను అనమాట బైక్ వెళ్తుందని చెప్పి, బైక్ పవర్ అని చెప్పి.
ఫ్రెండ్స్, మనం ఈ బండి వాకారం చేద్దాం. అండ్ వాకారంలో ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ మనకి ఫస్ట్ అనమాట. ఫ్రంట్ డ్యూయల్ డిస్క్ ఇచ్చారంటే ఆలోచించండి ఈ బండి ఎంత ఫాస్ట్ వెళ్తుందో. అండ్ అలానే నెక్స్ట్ లో చూసుకుంటే మనకి ఇది ఎయిర్ ఫిల్టర్ అనమాట. ఇక్కడ చూడొచ్చు 750 స్ట్రీట్ రోడ్ అని ఉంది. అండ్ ఇది పైన HarleyDavidson రాసి ఉంది. అండ్ కింద ఇంజిన్ దగ్గర చూసుకుంటే ఇది V-twin engine అనమాట, డ్యూయల్ ఇంజిన్ ఉంటుంది. అండ్ కింద ఇంజిన్ దగ్గర కూడా చూసారా హార్లీ డేవిడ్సన్ లోగో ఉంది. అండ్ ఇందులోంచి వచ్చే హీట్ మాత్రం మామూలుగా ఉండదు. మరి చెప్పాలంటే మామూలుగా హీట్ పైకి తంతూ ఉంటుంది బైక్ మీద వెళ్ళేటప్పుడు. సిటీలో మాత్రం చాలా కష్టం కొంచెం డ్రైవ్ చేయడం. అండ్ ఇంకా ఎగ్జాస్ట్ చూసుకుంటే ఇది స్క్రీమింగ్ ఈగిల్ అనమాట. ఈ ఎగ్జాస్ట్ మంచి సౌండ్ అయితే వస్తుంది. అండ్ మీకు సౌండ్ కూడా వినిపిస్తాను. అండ్ తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ రాసుకోవచ్చు స్క్రీమింగ్ ఈగిల్ అని రాస్తుంది. చూసారు కదా, పర్ఫార్మెన్స్ సూపర్ ఉంది. అండ్ రియర్ కూడా డిస్క్ ఉందన్నమాట, చాలా పెద్ద డిస్క్ ఇది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనం మన లోగో ఆల్రెడీ వేయించాం. అండ్ రియర్ లైట్ కూడా ఉంది. రియర్ లైట్ మీరు చూడండి చాలా బాగా కనబడుతుంది నాకు చూస్తుంటే, చూసారా. అండ్ రియర్ లైట్ మనం చాలా బాగుంది. అండ్ సిగ్నల్ లైట్స్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. ఎలా అంటే మనకి ఎంత దూరంలో ఉన్నా చాలా బాగా కనబడతాయి. అండ్ రైట్ సిగ్నల్ వేస్తే రైట్ సిగ్నల్ అది అరౌండ్ ఒక 500 మీటర్స్ దూరంలో ఉన్నా కూడా చాలా బాగా కనబడుతుంది. అండ్ ఇంకా మనం చూసుకుంటే ఇటువైపు మనకి ఇంజిన్ ఉంది, చూసారు కదా, V2 engine, dual engine, రెండు ఇంజిన్స్ ఉంటాయి. అండ్ మంచి స్పీడ్ అయితే వెళ్తున్నాడు బండి. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఇది చైన్ డ్రివెన్ కాదు, బెల్ట్ డ్రివెన్. సో నాకు తెలిసి నేను ఫస్ట్ టైం అనమాట బెల్ట్ డ్రివెన్ బైక్ నడపడం. బెల్ట్ డ్రివెన్ కదా, బెల్ట్ డ్రివెన్ ఫాస్ట్ వెళ్దాం అనుకున్నాను, కానీ స్పీడ్ మాత్రం రేంజ్లో ఉంది, మామూలుగా లేదు. అండ్ సస్పెన్షన్ అయితే చాలా బాగుంది, కానీ అడ్జస్టబుల్ సస్పెన్షన్ అయితే మాత్రం కాదు. సో ఇది మన street rod 750. And bike నాకైతే చాలా నచ్చింది. అండ్ మా బ్రదర్కి చాలా చాలా thanks చెప్పాలి, ఎందుకంటే మంచి డ్రీమ్ సెట్ చేశారు అండ్ మంచి బైక్ నాకు సెట్ చేశారు కాబట్టి. అండ్ ఈ బైక్తో నేను ఇంతకుముందు చేసేలాగా సింగిల్ హ్యాండ్ డ్రైవ్ చేయలేను, ఖచ్చితంగా గోప్రో కొనుక్కోవాలి. రీసెంట్గా డ్రోన్ కొన్నాం కదా, ఇప్పుడు గోప్రో కొంటున్నాం అనమాట. సో గోప్రో కొన్న తర్వాత వైజాగ్ మొత్తాన్ని మనం చూసేద్దాం. మరి
నాకు తెలిసి చాలామంది ఈ బండి నేను ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేస్తానని చూస్తూ ఉంటారు అనుకుంటున్నాను. అలా ఎవరైనా చూస్తే వాళ్ళ కోసం మనం అయితే బండిని స్టార్ట్ చేద్దాం అండ్ ఎగ్జాస్ట్ సౌండ్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. సో మనం స్టార్ట్ చేయాలంటే ఇది డిఫరెంట్ ప్రాసెస్ అనమాట. ఈ బైక్ స్టార్ట్ చేయాలంటే అన్ని బైక్లా ఈ బైక్ స్టార్ట్ అవ్వదు. అంటే ఆ బైక్స్కి ఈ బైక్స్కి చాలా తేడా ఉంది కాబట్టి ఈ బైక్ స్టార్ట్ చేయాలంటే ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ అంటే చెప్తాను. అండ్ ఇప్పుడు మనమైతే బైక్ని ఆన్ చేద్దాం. సో ఆన్ చేసిన తర్వాత మనకైతే అక్కడ జస్ట్ నార్మల్ కనిపిస్తుంది చిన్న స్పీడోమీటర్. ఇందులో చాలామంది ఏముంటుంది అనుకుంటారు, నాలానే నేను ఏముంటుంది అనుకున్నాను. బట్ ఇందులో ఆల్మోస్ట్ అన్ని ఫీచర్స్ ఉన్నాయి. లైక్ ABS, తర్వాత మనకి అన్ని సెట్టింగ్స్ ఉంటాయి కదా, అందులో ఈ చిన్న డిస్ప్లేలో ఏం రావాలని కూడా మనం చూసుకోవచ్చు అనమాట. అంటే ఆలోచించండి అందులో ఎంత టెక్నాలజీ ఉంటుందో. అండ్ ఇంకా మనం చూసుకోవచ్చు, స్టార్ట్ చేసి చూస్తే సౌండ్ ఎలా వస్తుందో, ఓ రేంజ్లో వస్తుంది కదా.
మనం ఈ బైక్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ కీ ఆన్ చేయాలి. మనకి ఈ కీ దగ్గర మొత్తం హ్యాండిల్ లాక్ నుంచి మొత్తం అన్నీ ఉంటాయన్నమాట. తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, మనకి లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే హార్న్, సిగ్నల్, ఇంకా హెడ్ లైట్ అవే ఇచ్చాడు, పాస్ కూడా ఇవ్వలేదు. అండ్ మిడిల్లో మనకైతే స్పీడోమీటర్, కింద మనకి హార్లీ డేవిడ్సన్ లోగో ఉంటుంది. అలాగే మనకి ఈ బటన్ నొక్కితే మనకి ఎంత ఈ బైక్ తిరిగిందో చూపిస్తుంది అనమాట. రైట్ సైడ్లో చూసుకుంటే మనకి ఇంజిన్ కిల్ స్విచ్, ఇంకా స్టార్ట్ స్విచ్, ఆ రెండే ఉన్నాయి. అంతకుమించి బైక్లో ఏమీ లేవు. అండ్ ఇంకా మనం స్టార్ట్ చేయాలంటే కీ ఆన్ చేసి ఇందులో 2 స్టెప్స్ ఉంటాయి కార్కున్నట్టే. ఫస్ట్ స్టెప్ ఇది, అండ్ తర్వాత తిప్పితే సెకండ్ స్టెప్ వస్తుంది అనమాట కీ తిప్పితే. సో సెకండ్ వచ్చేసి ఇది స్టార్ట్ స్విచ్ అనమాట. ఇంజన్ కిల్ స్విచ్ని మనం ఆన్ చేసి స్టార్ట్ చేసి స్టార్ట్ అవుతుంది. ఈ కిందన మనకైతే హీట్ వస్తుంది అనమాట, చాలా హీట్ వస్తుంది ఇంజిన్ నుంచి. ఇక్కడ హీట్ గార్డ్స్ ఉంటాయి, అవి వేస్తే మనకి హీట్ రాకుండా ఉంటుంది. బట్ మరి ఇప్పుడు మనమైతే రైడ్కి వెళ్దాం. Let's start the ride and watch the ride with music.
టైం పడుతుంది వచ్చే. ఫ్రెండ్స్, వీడియో చూడొచ్చు, చాలా చాలా thanks. మీ సపోర్ట్ ఉండడం వల్లే నేనైతే ఈ బైక్ కొన్నాను అనమాట. మీరు ఇంకా సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి సూపర్ బైక్స్ కొనేద్దాం. అండ్ అలాగే నేను కొన్న ప్రతి వెహికల్ ఏమైనా కెమెరా కానీ డ్రోన్ కానీ ప్రతిదీ మీకోసమే. ఎందుకంటే నాకు ఎప్పటి నుంచి అడుగుతాను డ్రోన్ కొనమని చెప్పేసి, నేను చాలా ట్రై చేశాను డ్రోన్ కొందామని చెప్పి, బట్ ఢిల్లీలోనే మనకి మంచి డ్రోన్ దొరుకుతుందని చెప్పేసి నేను రీసెంట్ తెలుసుకుని వెళ్ళాను అనమాట. సో డ్రోన్ కూడా రీసెంట్ కొన్నాను అండ్ డ్రోన్ బ్లాగ్స్ కూడా మీకు చూపించాను కొన్ని వీడియోస్. ఇంకా చాలా వీడియోస్ చేయాలి, కానీ చూస్తున్నారు కదా వర్షం పడుతుంది. ఈ వర్షం పడుతున్నప్పుడు మనం ట్రావెల్ చేయడం చాలా డిఫికల్ట్, అలాగే వీడియోస్ చేయడం చాలా డిఫికల్ట్. అయినా నేను మీకు చూపిద్దామని చెప్పేసి మన బైక్ని బ్లాగ్ చేస్తున్నాను అనమాట, బైక్ కొన్నా అని చెప్పేసి. అండ్ అలానే మీకు ఇంకొక మంచి వీడియో కూడా వస్తుంది, బీచ్ రోడ్ వీడియో, అది కూడా చూడండి, ఎంజాయ్ చేయండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తుండండి, అలాగే ప్రతి వీడియో చూడండి. Thank you friends, support చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. Thank you and bye bye friends.